బాగానే ఉంది. అన్న క్యాంటీన్ పెట్టారు. పని లేకపోయినా ఏం లేకపోయినా కొద్దిగా పర్లా, ప్రస్తుతానికి బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే చేయాల్సిన కొద్ది పనులు చేస్తే కొద్దిగా బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఎందుకంటే డెవలప్మెంట్ చేస్తా అన్నారు కదా, కొద్దిగా డెవలప్మెంట్ gudivada కొద్దిగా ఫ్యూచర్ చేస్తారన్నారు.
ఏం చేయాలి?
కొద్దిగా డెవలప్మెంట్ పెరిగి కొద్దిగా పనులు సాగినాయి అనుకోండి, మాలాంటి వాళ్ళకి బాగుంటుంది. ఇసుక రేటు తగ్గింది, అయితే ఏంటంటే పనులు లేవు. ఇసుక రేటు తగ్గింది అయితే పనులు లేవు సెంటర్లో. ఇంతవరకు ఇదే టైంలో అసలు ఖాళీ ఉండేది కాదు సెంటర్. బో పనులు బాగా పీల్చేవాళ్ళు, ఖాళీ ఉండేది కాదు, ఊపిరాడేది కాదు. కాకపోతే అయితే ఏంటంటే ఈ వరదలు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ఇసుక టైట్ అయిపోయింది. మూడు నెలలు కొద్దిగా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా పనులు సాగుతున్నాయి. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఇంకా కొద్దిగా కొద్ది పనులు సాగితే కొద్దిగా మాలాంటి వాళ్ళకే కొద్దిగా ఉపయోగం ఉంటుంది. అన్న క్యాంటీన్ అంటే ఇప్పుడు మాకు పని లేదనుకోండి, ఒక పూట తింటాం, ఇంట్లో మొత్తాన్ని తీసుకెళ్ళి తినలేం కదా, వాళ్ళకే రూపాయి ఇవ్వాలి కదా. ఇప్పుడు మాకు పని లేదు, గక్కులు వెళ్ళి ఒక ఐదు రూపాయలు ఇచ్చి అన్నం తినేస్తాం. అన్న క్యాంటీన్ ఉందకమ్మ. ఆయన ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ లేదు. ఇప్పుడు మనం బతికేస్తున్నాం, ఇంట్లో వాళ్ళు బతకలేరుగా. అందువల్ల ఏంటంటే మనకి కూడా పనులు కొద్దిగా సాగినాయి అనుకోండి, పనులు సాగి కొద్దిగా ఇదిగా ఉంటే మాకు కూడా కొద్దిగా రొటేషన్ అవుద్ది.
ఇసుక దొరక్క ఇబ్బందులు.
ఇసుక అంతకుముందు తగ్గిందండి, అంతకుముందు దొరకలా, మూడు నెలలు ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఇసుక రేటు తగ్గింది. కాకపోతే అసలు పనులు చేయించేవాళ్ళు కనపడలేదు. ఎందుకంటే ఇనుము ఇవి పెరిగినాయి, ఇనుము అవి పెరిగినాయి, సిమెంట్ కట్టలు ఇనుము అవి పెరిగినాయి. ఏంటంటే మేస్త్రీలకు వచ్చేవాడికి పదకొండు వందలు అంటున్నారు, కూలీలకు వచ్చేవాడికి ఎనిమిది వందలు అంటున్నారు. ఇసుక రేటు తగ్గించిన వల్ల ఏంటంటే ఇనుము కూడా అవి కూడా తగ్గినాయి అనుకోండి, సిమెంట్ కట్టలో ఇనుము కూడా తగ్గింది అనుకోండి, మాలాంటి వాళ్ళు కొద్దిగా పనులు చేయించుకుంటారు వాళ్ళు కూడా.
ఎట్లా ఇక్కడ కొడాలి నాని పరిస్థితి ఏంటి? ఎంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఏంటి అసలు?
ఆయన చే ఆయన చేసుకున్నది అది, అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, ఏది చేయలేదు. పూడికలు తీస్తామన్నారు, పూడికలు తీయలేదు, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఆయన రోడ్లు వేస్తానన్నారు, రోడ్లు వేయలేదు, ఏమీ చేయలేదు. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు కదా, జగన్ గారు చేశారు, చేయలేదంటే అమ్మ ఓడేనే అయ్యని ఇవని వేసారు. ఎందుకంటే ఆటో వాళ్ళకి వేసాడు, సాగు వాళ్ళకి వేసాడు, అందరికీ పదివేలు పదివేలు వేసాడు. ఆటో వాళ్ళని అడిగితే ఏమంటున్నారు, మాకు అట్ట వేసాడు అట్ట రాయించుకున్నారా అని. మాలాంటి వాళ్ళకి ఏముంది, టాపీ వాళ్ళకి ఏం లేదుగా. ఇప్పుడు టాపీ వాళ్ళకి కూడా నువ్వు న్యాయం చేస్తే న్యాయం చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది పనులకి లేక అల్లాడారు. ఇప్పుడు ఒక్కడి వల్ల కాదు కదా ఇది, సెంటరింగ్ కూడా ఉండాలి, రాడ్ బెండింగ్ వాళ్ళు ఉండాలి, టాపీ వాళ్ళు ఉండాలి, అందరూ బతకాలి దీని మీద. ఆయన ఏంటంటే చేసిందల్లా అది. ఇప్పుడు అన్న క్యాంటీన్ వాళ్ళు కూడా ఓపెన్ చేసి ఉంటే కొద్దిగా పనులు సాగి ఉంటే కొద్దిగా వాళ్ళు కూడా కొద్దిగా ఇచ్చేసి ఉంటే కొద్దిగా బాగుండేది.
ప్రస్తుతానికి పర్వాలేదండి, ఇబ్బంది ఏం లేదు.
లాస్ట్ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంటే బాగుంది ప్రస్తుతానికి.
ఎందుకని gudivada అంటే కొడాలి నాని అంటారు, కొడాలి నాని ఎందుకు అంత ఘోరంగా ఓడిపోయాడు? ఎందుకని
అంతేముందండి, ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది.
కొడాలి నాని ఓడిపోవడానికి కారణం ఏమనుకోవచ్చు మనం?
ఓడిపోవడానికి కారణం ఏముంటుంది, జనాలు లెక్క అది. జనాలు ఎటు ఉంటే అటే వెళ్తారు.
జగన్ నేను ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఓడిపోయాను అంటున్నాడు, ఈయనేమో ఏమి ఇవ్వలేదని చెప్పని అంటున్నాడు.
తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, తిన్నోళ్ళు తిన్నారు, దానికి ఏముంది? తిన్నోళ్ళు బాగానే ఉంటారు, తిన్నోళ్ళకి ఏముండదు.
లోకల్ ఎమ్మెల్యే ఎలా అందుబాటులో ఉంటారు మీకు?
ప్రస్తుతానికైతే పర్లేదండి, మిగతా టైం చూడాలిగా.
టోటల్గా గవర్నమెంట్ ఎలా ఉంది మీ gudivada డెవలప్మెంట్ కానీ ఏదైనా?
ఒకరు ప్రస్తుతానికైతే పర్వాలేదు. అది
ఫీజులు ఏవి రావట్లేదు, మాకేమీ రూపాయి ఇవ్వట్లేదు, గ్యాస్ డబ్బులు సరిగా పడట్లేదు అని అంటున్నారు. దాని మీద
దాని గురించి మనకు తెలియదండి, ఐడియా లేదు. మనం పని చేసుకున్న వాళ్ళం కాబట్టి దాని మీద ఐడియా లేదు అది.